హలో ఫ్రెండ్స్, MTR ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి గుడ్లు సేరు ఫ్రై. ఇది చికెన్ నుంచి మనం సపరేట్గా ఇలాగా తీసుకుని ఫ్రై చేసుకుంటారు కదా, ఒక్కసారి నేను చేసే స్టైల్లో చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా నేను శుభ్రం చేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఈ గుడ్లు సేరు ఇందులో అయితే 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని ఇదిగోండి చూడండి కలుపుకుంటున్నాను. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం మళ్ళీ నేను యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మీరు తినే స్పైసీని బట్టి చూసుకుని కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఇదిగో ఇప్పుడు ఇదంతా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ముందుగా ఒక కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ అయితే వేస్తున్నాను. మనం ఇది వేసిన వెంటనే కలపకుండా 5 లేదా 10 మినిట్స్ అయితే మనం దాన్ని అలాగే ఉంచాలి. ఎందుకంటే వెంటనే మనం కలిపినట్లయితే ఆ గుడ్లు అనేవి పగిలిపోయి ఫ్రై అనేది బాగోదు. చూసారు కదా, ఇప్పుడు ఇదిగో గుడ్లన్నీ కూడా చిన్న చిన్న ఎగ్స్తో పాటు మొత్తం కూడా చక్కగా కొద్దిగా గట్టిపడిపోయి ఇప్పుడు నెమ్మదిగా కలుపుకుందాం. ఈ విధంగా ఇప్పుడు ఇందులో నేనైతే కొద్దిగా కరివేపాకు, అలాగే 3 లేదా 4 పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకుని వేసుకుంటే బాగుంటుంది.
వేసుకోండి. నేను మీకు చూపించలేదు వేసేసుకోండి.
అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇలా మనం ఉంచి ఒక్క 15 నిమిషాలు ఉంచిన తర్వాత మాత్రమే లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒక్క 5 మినిట్స్ ఉంచుకున్నట్లయితే చాలా బాగుంటుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక్క 10 నిమిషాలు నేను అయితే ఉడకనిచ్చాను. మీకు వెంట వెంటనే చూపించడం వల్ల మీకు అది తెలియలేదు. లాస్ట్లోనే మనం దింపేస్తున్నాం అనగా ఒక 5 నిమిషాల ముందు గరం మసాలా, ధనియాల పొడి వేసుకుని ఇలా చక్కగా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ ఎలాగైనా మనం తినొచ్చు. ఇది చూసారు కదా, చూస్తుంటేనే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.